మన తెలుగు బిడ్డ మురళీ నాయక్ ఈ జిల్లా వాసి మురళీ నాయక్ ప్రాణాలు కోల్పోవడం చాలా బాధేస్తుంది జమ్మూ కాశ్మీర్ సరిహద్దుల్లో పాకిస్తాన్ జరిపిన కాల్పుల్లో మన ఉమ్మడి జిల్లాకు సంబంధించిన వ్యక్తి నిన్న చనిపోయారు గోరంట్ల మండలం కల్లి తండాకు చెందినటువంటి మురళి నాయక్ వీరమరణం దేశం కోసం చనిపోయారు వాళ్ళ తల్లిదండ్రులతో ఇప్పుడే నేను మాట్లాడాను తల్లి వచ్చి జ్యోతిబాయ్ తండ్రి వచ్చి రామ్ నాయక్ వారికి నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నా ఈ రాష్ట్రం ప్రభుత్వం సమాజం మీకు అండగా ఉంటామని ఈ సభా సమావేశంలో హామీ ఇస్తున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేసుకుంటున్నాను దేశభక్తితో ముందుకు పోవాల్సిన అవసరం ఉంది మన రాష్ట్రంలో ఉండే అన్ని ప్రాంతాలు కూడా అప్రమత్తంగా ఉండాలి దేశం చేసే పోరాటానికి ప్రతి ఒక్క వ్యక్తి సంఘీభావాన్ని తెలియజేయాలి అండగా ఉంటామని నినదించి చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నాను భారత్ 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 మాతాకి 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 ఎవరై చనిపోయారో వీర మరణం పొందారో వారి కోసం రెండు నిమిషాలు మురళి నాయక ఆత్మకు శాంతి కలగాలని కుటుంబ సభ్యులకి ప్రగాఢ సాలుబూ తెలియజేసుకుంటూ రెండు నిమిషాలు మౌనం పాటిద్దాం